అన్నా, సెక్యూరిటీ అతను సెల్ఫీ అడిగితే ఇవ్వలేదేంటన్నా?
సెక్యూరిటీకి సెల్ఫీ ఇస్తే చీప్ అయిపోతాం రా.
చీప్ లిక్కర్ అమ్ముకుంటే చీప్ అయిపోలా?
అంటే మాజీ సీఎం బిజీగా ఉన్నానని తెలియాలి కదరా వాళ్ళకా.
ఎక్కడ పబ్జీ ఆడుకుంటానా?
నువ్వు ఎవరికి చెప్పకపోతే చెప్తాను రా.
నీ మీద ఒట్టాను, ఎవరికి చెప్పను.
ట్యాబ్లెట్ టైం అయిందని పక్కెళ్ళాను రా.
ఓ, నేను అదే అనుకున్నాను. సెక్యూరిటీ వాడికి సెల్ఫీ ఇస్తే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేవాడు కదన్నా.
అవునరా, నేను కూడా అదే ఫీల్ అయ్యాను. ఖచ్చితంగా సెల్ఫీ ఇచ్చుంటే మంచి ఫేమ్ చేసుకొని ఇంట్లో దేవుడి గదిలో పెట్టుకునేటోడు.
దేవుడి గదిలో కాదన్నా, ఇంటి ముందు పెట్టుకునేవాడు. వీలైతే అతని ఆఫీసు ముందు పెట్టుకునేవాడు.
ఎందుకురా?
నీ ఫోటో పెట్టుకుంటే అతని డ్యూటీ చాలా ఈజీ అయిపోద్దన్నా.
ఎలా రా?
నీతో సెల్ఫీ దిగిన ఫోటో అతని ఆఫీసు ముందు పెట్టుకుంటే చూసిన వాళ్ళందరూ ఏమనుకుంటారన్నా?
ఏమనుకుంటారా?
రాష్ట్రాన్ని దోచుకున్న పెద్ద దొంగే అతనికి తెలుసని ఏ దొంగలకన్నా తెలిస్తే అతని ఇంటికి కానీ ఆఫీసుకి కానీ వస్తారన్నా. అతని పని ఈజీ అయిపోదు.